సో ఈరోజు వచ్చి చూస్తే అంటే మెయిన్గా రాజేష్ వాళ్ళ స్ట్రెంగ్త్ చూస్తే ఇక్కడ ఏంటంటే ఒక ట్రైబల్ విలేజ్లో ఇంతమంది కరాటే స్టూడెంట్స్ ఉన్నారా? సిటీలో కూడా అంటే మహిళలు ఇంతమంది మహిళలు నాకు తెలిసి లేరు. ఇప్పుడు ఉన్న స్టాండర్డ్ వాళ్ళు ఏదైతే వైట్ బెల్ట్ ప్రకారం చేశారో అంత స్టాండర్డ్ కూడా లేదు. సో నేను ఫస్ట్ ఇక్కడ వచ్చిన తర్వాత బాగా హ్యాపీ ఫీల్ అయింది ఏంటంటే రాజేష్ వచ్చి మాట్లాడడానికి ముందు తన తల్లిదండ్రుల్ని వేదిక మీద పిలవాలి, తల్లిదండ్రుల వల్లనే నేను ఈరోజు ఇంత ఎదిగని చెప్పి ఒక సంస్కారంతో తను తల్లిదండ్రులను పిలిచి వాళ్ళ పాదాలకి నమస్కారం పెట్టి, అది ఏమైనా ఇది చాలా అందరూ అండర్లైన్ చేయాల్సింది ఏంటంటే ఈరోజు సమాజంలో తల్లిదండ్రులను ఎవ్వరూ పిల్లలు కాదు, ముఖ్యంగా సిటీలో ఉన్న పిల్లలు టైం లేదంటున్నారు, గమనించట్లేదు, ఒక స్టేజ్ తర్వాత వదిలేస్తున్నారు. కారణాలు చాలా ఉన్నాయి. తల్లిదండ్రులు మిస్టేక్ కూడా ఉంది, బిజీ అయిపోయి పిల్లల్ని వేరే వాళ్ళకి వదిలేసి వెళ్ళిపోవడం. ఇది ఒక ట్రైబల్ ఏరియా కాబట్టి అలాంటి జరగడానికి అవకాశాలు లేవు. కాబట్టి ఇక్కడ ఏంటంటే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల మీద అటాచ్మెంట్తో, సెంటిమెంట్తో ఉంటున్నారు. ఇది చాలా గొప్ప విషయం, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను మా తల్లిదండ్రులు ఉండబట్టే ఈరోజు నేను ఈ స్థాయికి ఎదిగాను. చదువు విషయంలో నా ఆర్టిస్ట్గా నన్ను ఎంకరేజ్ చేసింది మార్షల్ ఆర్ట్స్లో అన్నీ మా తల్లిదండ్రులే. మా మాస్టర్ బుద్ధిజం బాగా నేర్పించారు, కర్మ సిద్ధాంతం గురించి నేర్పించారు. సో అన్నీ కొన్ని కంట్రోల్లో, కొన్ని ఎంత ఏజ్ వచ్చినా కొన్ని కంట్రోల్లో నేను పెట్టుకొని హెల్త్ విషయంలో మటుకు నేను చాలా జాగ్రత్తగా, ఎందుకంటే అప్పట్లో నాకు కరాటే బెల్ట్ రావాలంటే చాలా టఫ్గా ఉండేది. మ్యాక్సిమం ఏంటంటే నేను కంట్రోల్, నాకు ఇవన్నీ వచ్చింది, ఓపిక ఇవన్నీ వచ్చిందంటే అది మార్షల్ ఆర్ట్ వల్ల. అందరికీ నేను చెప్పాలి, ఎక్స్పోజ్ చేయాలి చెప్పి నేను ఇలా తిరుగుతూ, ముఖ్యంగా పేరెంట్స్ ఏంటంటే పిల్లల్ని ఎంకరేజ్ చేశారు, వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. ఆ మనిషికి ఎప్పుడు ఒక గేమ్ ఉండాలి, ఒక హాబీ ఉండాలి, ఒక మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉండాలి. చిన్నప్పుడు నేను వీణా, గిటార్ నేర్చుకునేవాడిని, తర్వాత మౌత్ ఆర్గన్ కొంచెం నేను ప్రాక్టీస్ చేసేవాడిని. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ట్రైబల్ దీంట్లో ట్రైబల్ ప్రోడక్ట్స్ చాలా చేయవచ్చండి. అంటే ప్రోడక్ట్స్ అంటే తినే పదార్థాలు, not only just honey అలా కాకుండా చాలా, ఎందుకంటే ప్లాంటేషన్స్ ఉన్నాయి, వెజిటేషన్స్ ఉన్నాయి, చేసుకోవచ్చు. ఒకటే నేను ఫీల్ అయింది ఏంటంటే మెడికేషన్ కోసం చాలామంది ఇక్కడి నుంచి చాలా దూరం మెడికల్ సర్వీస్కి వెళ్ళాలి. అలా కాకుండా 100 బెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు స్టాఫ్ని తీసుకొచ్చి వాళ్ళు ఉండడానికి మంచి లగ్జరీస్గా వాళ్ళకి ఏంటంటే క్వార్టర్స్ ఇస్తే మంచి డాక్టర్స్, మంచి నర్సెస్ ఉంటారు. అండ్ కంపల్సరీగా వాళ్ళు ఇక్కడ ఉండాలని చెప్పి గవర్నమెంట్ పోస్ట్ చేస్తూ మంచి అట్ సేమ్ టైం మంచి లగ్జరీ కూడా వాళ్ళకి ఇస్తే తప్పకుండా వాళ్ళు ఇక్కడే ఉంటారు. మెడికేషన్ చాలా ముఖ్యం. సో నా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్కి ఇక్కడ మెడికల్ సైడ్లో ఇంకా డెవలప్మెంట్ చేయండి, ఎడ్యుకేషన్ చేయండి. అండ్ ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్లో చాలా అవసరం. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మార్షల్ ఆర్టిస్ట్ కాబట్టి ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ చాలా ముఖ్యం. ఎందుకంటే పోలీస్ మీద మనం అన్ని బ్లేమ్ చేయలేం. పాపం వాళ్ళకి స్టాఫ్ తక్కువ ఉంటే చాలా పెద్ద ఒక మెనస్, చాలా పెద్ద ఒక టెర్రరిస్ట్ యాక్టివిటీ, చాలా పెద్ద ఒక హెడేక్ ఏమైందంటే డ్రగ్స్ అండి. ఇది పోలీస్ డిపార్ట్మెంటే కాదండి, పేరెంట్స్ కూడా చాలా సఫర్ అవుతున్నారు. పిల్లలు పాపం స్కూల్ కాలేజీకి వెళ్తున్నారు, అక్కడ ఎవరో డ్రగ్స్ ఇస్తున్నారు, డ్రగ్స్ అడిక్ట్ అవుతున్నారు, కంట్రోల్ చేయలేకపోతున్నారు పిల్లలు. కొందరు పిల్లలు ఏంటంటే డిప్రెస్ అయిపోయి డ్రగ్స్కి ఇస్తున్నారు. టెంపరీగా మర్చిపోతాం, మళ్ళీ అదే వస్తుంది, పెద్దది అవుతుంది. డ్రగ్స్లో పెద్ద డేంజర్ ఏంటంటే your nervous system is spoiled, మీ రూపం పోతుంది, మీ యూత్ పోతుంది, you become important. పిల్లలు పుట్టరు మీకు, పుట్టినా మీకేంటే డిఫార్మిటీతో పుడతారు. మీకు అవసరమా? Why don't you enjoy life? ఎందుకంటే ఈరోజు మీ ఆశీర్వాదంతో నేను ఈ స్థాయికి ఎదిగాను కాబట్టి నేను మీకు మీరందరూ బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో నేను చేస్తున్నాను. క్యాస్ట్ మనంతా హ్యూమన్ క్యాస్ట్, యానిమల్ క్యాస్ట్ కాదు, బర్డ్ క్యాస్ట్ కాదు, ఫిష్ క్యాస్ట్ కాదు. రిలీజన్, ప్రేమ, అభిమానం, మనందరూ కలిసి ఉండాలి. Let us all be happy, make India great country. All the best. First time Araku కోడలు కావాలి అన్న సినిమాకి నేను వచ్చానండి. వైబిరావు గారు ప్రొడ్యూసర్, గిరిధర్ డైరెక్టర్. సాంగ్ వచ్చినప్పుడు నేను ఫస్ట్ ఎంటర్ అయినప్పుడు ఆ ఎల్లో ఫ్లవర్స్ ఉంటే అబ్బా ఎందుకు అందరూ ఫారిన్ ఫారిన్ వెళ్తున్నారు, ఇంత అద్భుతమైన ఒక ప్లేస్ ఇక్కడ ఉంది. తర్వాత అలాగే బొర్రా కేవ్స్ కూడా వెళ్ళాను. ఆ బొర్రా కేవ్స్ కూడా చూసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఉమ్మడి రాష్ట్రం ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉందా, క్లైమేట్ వైజ్ అందరూ ఊటీ ఊటీని వెళ్ళేవారు. Ooty climate, yellow flower location, తర్వాత వండర్ఫుల్ బొర్రా కేవ్స్. అండ్ చాలా పిక్చర్స్కి నేను సాంగ్స్కి ముఖ్యంగా వచ్చాను, కొన్ని ఫైట్ సీక్వెన్స్ కూడా వచ్చాను. అక్కడ ప్రజలు కూడా చాలా మాకు సహకరించారు. ఉన్న పొలిటికల్ వేరే, పొలిటికల్ సిస్టంలోనే చాలా మిస్టేక్స్ ఉన్నాయని నేను అంటున్నాను. అందుకే నేను పాలిటిక్స్ నుంచి కొంచెం దూరం అవడానికి కారణం ఇంట్లో మంచి రాజకీయ నాయకులు ఎవరెవరు ఉన్నారు, వీళ్ళు ఒక మాదిరిగా ఓకే అంటే ఇంగ్లీష్లో అంటారు, leader knows the way, shows the way, goes the way. అలాంటి వాళ్ళు, అది తెలుగుదేశం ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ పార్టీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు. మొన్న ఎలక్షన్లో వాళ్ళ పేర్లకి నేను వీడియో పెట్టాను, అందరూ గెలిచారు. తర్వాత వాళ్ళ ఇష్టం, ఆ పార్టీలో ఉంటారా, కంటిన్యూ అవుతారా, పోతారు. సో ఇలాంటి ఒక ఫ్లిమ్సీ, చాలా థిన్ టైప్ ఆఫ్ ఒక దీంట్లో పాలిటిక్స్లో నేను ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయి, నేను పాలసీస్ చేంజ్ అవుతుంది, నాకు కొన్ని ఇష్టాలు ఉంటాయి, పార్టీ లీడర్ ఒప్పుకోరు, ఆ రూల్ ప్రకారం వెళ్ళాలి. సో నాకు ఏదైతే ఇష్టం ఉందో నేను చేస్తున్నాను, నాకు ఏదైతే చేయాలనుకుంటా నేను చేసుకుంటాను. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్, ముఖ్యంగా గిరిజన ప్రాంతాల వాళ్ళందరికీ, సో నా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్కి ఇక్కడ మెడికల్ సైడ్లో ఇంకా డెవలప్మెంట్ చేయండి, ఎడ్యుకేషన్ చేయండి. అండ్ ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్లో చాలా అవసరం. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక మార్షల్ ఆర్టిస్ట్ కాబట్టి ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ చాలా ముఖ్యం. ఎందుకంటే పోలీస్ మీద మనం అన్ని బ్లేమ్ చేయలేం, పాపం వాళ్ళకి స్టాఫ్ తక్కువ ఉంటారు, ప్రోటోకాల్స్ ఉంటాయి, వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. So self defence is a very important thing. So పిల్లలకి కంపల్సరీ నేర్చుకోవాలని చెప్పేసి ఒక రూల్ తీసుకొచ్చేసి anything, judo, karate, kung fu, karate, anything, నేను ఇదేం చెప్పట్లా, నేర్పించాలి, నేర్చుకోవాలి, అది ఆరోగ్యానికి మంచిది.